దేవం కంచ చానూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురు గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురుసాక్షాత్ పరబ్రహ్మ తస్మై స్త్రీ గురవేన్నమ మేఘాల లోగిల్ల మెరుపు తీగల దాగి ఉరుముల శబ్దమై ఉన్నదెవరు అక్షరాలతో జీవ లక్షణాలను వెదికి సృష్టిని తిలకించ దృష్టి ఎవరు అజ్ఞానమును చీల్చ విజ్ఞాన జ్యోతిగా జిజ్ఞాస కలిగించ జీవమెవరు కందని వాదోపవాదాల నాలోన నర్తించే నాదమెవరు అనువు అనువులో వినిపించు నీవే భక్తి వెలుగెత్త లోకాల శక్తి నీవే వ్యక్తి అనురక్తి కవిగాన ముక్తి నీవే వసుధ వినిపించు నా మాట వాక్కులమ్మ వసుధ వినిపించు నా మాట వాక్కులమ్మ అన్ని ఈ నడిపే అజ్ఞాత వేలుపు అక్షరానికి వాక్కులమ్మకు ప్రతిరూపమైన శ్రీరామ్ సారుకు శరణాగతి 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 ప్రియతమ ముఖ్యమంత్రి మా తెలంగాణ రాష్ట్ర కలల సాకార దీప్తిగా అనితాన ఈ తెలంగాణను నడుపుతున్న ముఖ్యమంత్రి అడిగిందే తడువుగా ఎంతటి ఒత్తిడి ఎక్కడి జార్ఖండు ఎక్కడి వరుషపు సముదాయపు జలరాశి ఈ మేఘావృతాలను దాగు మేఘాలను దాటుతూ అక్కడ కార్యోన్ముఖుడై అన్నమాటను కాదనొద్దు కదా అన్న వాత్సల్యాన్ని నా మీద అపారంగా కురిపియడమే కాదు మనకు శ్రీరామ్ సారు తండ్రి మామూలు మానవ మాతృడిగా అత్యంత సామాన్యుడిగా కనిపిస్తున్న నేపథ్యమే నేను కోరుకున్నది ఒకటే నన్ను తాకిన ప్రతి వ్యక్తి చిన్నవాడా పెద్దవాడా అనేది నాకు తెలియదు కానీ శ్రీరాం సారు నీళ్ళను మాత్రం తాకారు మరి ఎత్తు నన్ను నిలబెట్టిన మీరు కూడా ఆ అంతర్యామిని అన్ని తానై నడిపించే ఆ మూర్తిని మీరు కూడా ఆ నీడను తాకాలని కోరుకున్న నా కోరికను మన్నించినందుకు నిజంగా గుండె నిండుగా కృతజ్ఞత చెప్తున్నాను తండ్రి మీకు ఒక్క మాట చెప్పాలి సది తిన్న రేవుదలుబాలు బిడ్డ సత్యదాక అన్నం పుడుతుందిరా అని మా అయ్య చెప్పేవాడు ఆ కృతజ్ఞతకు నిలువెత్తు పరాకాష్టగా తెలంగాణ చిరునామగా వెలుగొందుతుంది అందులో ఇలా ఒక్క మాట కృతజ్ఞత చెప్తాను సార్ ఇప్పుడు చెప్పాలి నేను పది నెలలు పది సంవత్సరాలు నిద్రాహారాలు మాని నిజంగా నా తెలంగాణ మా అమ్మ ఒకరి చేతికి నేపథ్యంగా కట్టుబడున్న నేపథ్యము ఎప్పుడు విముక్తం కలుగుతుంది అని కలగన్నప్పుడు నాకు రేవంత్ ఒక్కడే కనబడ్డాడు సార్ కనబడ్డ తడువుగా ఎన్ని విస్ఫోటనాలు సార్ ఆ పని నేను ఒక మనవి చేస్తాను సార్ ఎందుకంటే బరువైన మాటలు ఒళ్ళంతా వణుకుతుంది నాకు నిజంగా ముఖ్యమంత్రి హోదా నుంచి చూసినప్పుడు ఈ సభ చాలా చిన్న చిన్న సభని అనుకుంటాను శ్రీకృష్ణ తులాభారములో సత్యావతి సత్యభామ వేసిన రాచరికపు వస్త్రల మీద ఆ నల్లనయ్య తూకం రాలేదు ఎంత రాజ్యాన్ని పనంగా పెట్టినా లేవలేదు రుక్మిణి మాత చిన్న తులసి పత్రం వేస్తే లేచినట్టుగా ఇలా మా ముఖ్యమంత్రి తులసి పుత్రంగా సభనంత మీరు ఒక్కరు వస్తే చాలి కదా నాన్న నాలుగు కోట్ల మంది వచ్చినట్టు కదా ఇక నలుగురు ఉంటే నాకేం పోయింది నరజాతి సమస్తం పరపీడన పరాయత్వం అన్న నేపథ్యము నుంచి నరజాతి మొత్తం సుభిక్షంగా పచ్చగా వర్దిల్లాలి ప్రాణకోటు కూడా వర్దిల్లాలి అని కలగడున్న ప్రకృతికి ప్రతిరూపమైన సారు అషత బాష్పాలు ఆ పుస్తక ఆవిష్కరణ మీ చేతుల మీద ఇవాళ జరగడము ఎంత ఆనందం అంటే ఈ వేదిక మించి ఒక మాట చెప్తాను నాకు ఈ అవకాశం మళ్ళీ రావచ్చు వస్తుందిలే రాకపోతే అడిగిపోతుంది కానీ ఒక్క మాట చెప్తాను మనం ఇద్దరం కలిసిన నేపథ్యం ఎంతటి అలజడి ఎంతటి విస్ఫోటనం సృష్టించిందో లోకమంతా చూసిన సత్యమే కావున ఒక్క మాట ఈ వేదిక మీద నుంచి మీకు చెప్పాలి నేను చేసింది తెలంగాణ రెండో ముఖ్యమంత్రిగా కేసీఆర్ను గద్దె దింపినాడని ప్రపంచ విజేత అవుతాయి నువ్వు ప్రపంచ విజేత అవుతండ్రి ఈ ఐదేళ్ళ పదేండ్లా నేను చెప్పలేను కానీ కేసీఆర్ను గద్దె దించినాడే ఈ ప్రపంచ విజేతలల్లా రేవంతు అనే ముఖ్యమంత్రి కూడా ఒక విజేతగా లిక్కిద్దబడ్డాడు ప్రపంచ పటం మీద అందులో చిన్న భాగము నాదైనందుకు ఒక ఐదేండ్లు కాదంటే పదేండ్లే మీరు నాకు చూపిన మీ వాత్సల్యము నన్ను నిలబెట్టిన మీ స్థితి ఒక వెయ్యి సంవత్సరాలు నానా ఎంత రుణము పడుంట నీకు నేను అలాంటి చిన్న చిన్న మీ రుణం తీర్చుకోవడానికి ఈ అసిధ బాష్పాలు కూడా ఒక కారణం మీ రుణము తీర్చుకునే భాగాలల్లా ఈ అశిత బాష్పాల ఆవిష్కరణ కూడా ఒక భాగం సారు కోసం చెప్పితే ఇలా రోజు సరిపోదు ఒకే ఒక్క మాట చెప్తాను నాన్న సారు కోసం చెప్పాలి ఇప్పుడు కొడుకు రోగగ్రస్తుడై ఉన్నప్పుడు నా భార్య అన్న బిడ్డ నా కొడుకు హాస్పిటల్ బెడ్డు మీద ఉంటాడు ఐదు సంవత్సరాలు కాలుతో నడిచి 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 ఆత్మహత్య చేసుకోవాలనుకున్న నా తలంపు బాసరకు పోయిరాపో ఒక్కసారి అంటే ఏం జరిగిందో బాసరకు పోయి వచ్చిన తర్వాత నేను టాపీ బట్టలు నేను టాపి పని చేసుకొని ఇల్లు కట్టుకొని బతుకున్న వాడిని రోజువారి కూలి ఆ బాసరకు పోయి వచ్చిన తర్వాత నాకేం జరిగిందో నేను బట్టి పని చేయలేదు ఆ నదిని తాకినందుక లేకపోతే వాక్కులమ్మ నన్ను ఆశీర్వదించినందుక నాకు తెలియదు గాని ఈ నది గోదావరిని పుట్టిన నుంచి సముద్ర గర్భములో కలిసేదాకా చూడాలనుకున్న నా తలంపు ఒక్క నది ఇందిరా యావత్తు ధరా మీద ఉన్న తలంపు వచ్చిన్నాడు అనా పైస లేకుండా ఇదేండ్లు తిరిగి తిరిగి కాలు నడకన ఆత్మహత్య చేస్తానుకున్న నన్ను అనాపైసనాది కాకుండా తండ్రి యావత్తు ప్రపంచ పటం మీదున్న నదులన్నీ సూచీల చేసిన కర్మ కర్త క్రియ ఒక్క బస్ స్టాండ్ల గిట చేయిజు పెట్టి నన్ను ప్రపంచ పటం మీదికిన సారు శ్రీరామ్ సారే తండ్రి శ్రీరామ్ సారే ఇక ఇంతకు మించిన మాత్తు చెప్పలేను ఘనాముఖుడు ప్రపంచం తిరగడమేంది ఇప్పటికి ఒళ్ళంత గగురుపడు భయం పుడుతుంటుంది అన్నిటికంటే చిన్న వస్తువు చెప్పాలనో లేదో నాకు తెలియదు వర్షాలు ఎంత బీపత్సాలను సృష్టిస్తున్నాయో మనం చూస్తూనే ఉన్నాం కదా నిన్న స్లాప్ వేయడానికి వర్షము కమ్ముకొచ్చి కారుమేపం స్లాప్ ఆగేటట్టున్నది సార్ నేను మీ దర్శనములో నేనేమడగలేదు ఒక్క రోజు వర్షాన్ని పడనుండకుండా చేయగలరాస్తారంటే ఒక్క చుక్క కూడా వర్షం పడలే మొన్న ఏం ఏమి చెప్తారు అందుకోసం అంతరికంటే ఆయన కోసం శ్రీరామ్కు తెలుస్తుంది శ్రీ మన శ్రీనివాసరాజుకు తెలుస్తుంది అక్కడ మృత్యుకూరల నుంచి బయటపడ్డ ఆ రామకృష్ణానందకు తెలుస్తుంది ఇక్కడ ఆసీనులైన చాలామందికి తెలుస్తుంది మీకు జనబలం చాలా ఉన్నది తెలంగాణ బలం ఇంకా పారంగా ఉన్నది లేదు ఐదేళ్లే కాదు ఈ తెలంగాణను మీ పాలనలో ఐదేళ్లు కాదు పదేళ్ళేలా నేను మనసావాచ కర్మనా కోరుకుంటున్నామని నేను సారు మీకు కూడా మా ముఖ్యమంత్రి తరపున అనుకో నా తమ్ముని తరపున అనుకో లేకపోతే అత్యంత వా ఒక నిలువెత్తు సాక్షిగా మనిషికి ప్రతిరూపంగా అనుకో మీ కరుణా కటాక్షాలు కూడా అపారంగా ఈ తెలంగాణ మీద వర్షించాలని కోరుకుంటున్నా సార్ నేను వర్షించాలని కోరుకుంటున్నాను ఈ అషిత బాష్పాలు కవిత్వం కోసం మాట్లాడాలంటే ఇవి పద్దెనిమిది పోయాలు మాత్రమే ఈ పద్దెనిమిది పోయాలు మాత్రమే ఎక్కువ చెప్పను కానీ ఇలా రెండే రెండు అక్షరాలు చెప్పి ఎందుకంటే మీ సమయాన్ని నేను వృధా చేయను కవికలము కంట వర్షించు శిరా కవికలము కంట వర్షించు శిరా అక్షరాలుగా మొలకెత్తి గాలి తరగల పైన ఊరేగుతూ గగనాంతర సీమల్లోకి రెక్కలు విసిరి సుక్కలను దాకుతూ దిక్కులకు దిగ్ దిగంతాలకు పరిగెత్తే పక్షుల వలె ప్రపంచ సాహిత్యం